ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఇవాళ ఉదయం రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూలిన ప్రాంతాన్ని Iran Red Crescent Society I R C S గుర్తించింది. తెల్లవారుజామున ట్రాఫిజ్ నుంచి దాదాపు వంద కిలోమీటర్ల దూరం నుంచి కనిపెట్టినట్లు తెలిపింది. ఆ ప్రాంతంలో ఎవరూ బతికి ఉన్న ఆనవాళ్లు కనిపించడం లేదని అధికారులు ఉటంకిస్తూ ఆ దేశ ప్రభుత్వ వార్తా సంస్థ ఐఆర్ఎన్ఏ వెల్లడించింది. ఈ ప్రకటన వచ్చిన కాసేపటికే రైసీ మరణించినట్లు ఐఆర్ఎన్ఏ ధృవీకరించింది. రైసీతో పాటు విదేశాంగ మంత్రి హొసేన్ అమీర్ అబ్దుల్లాహీన్, తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్ గవర్నర్ మలేక్ రహమతి తదితరులు కన్నుమూసినట్లు ప్రకటించింది. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ క్షేమంగా తిరిగి రావాలని యావత్ దేశం చేసిన ప్రార్థనలు ఫలించలేదు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినట్లు ఆ దేశ ప్రభుత్వ వార్తా సంస్థ ఐఆర్ఎన్ఏ వెల్లడించింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్కు వాయువ్యాన దాదాపు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ప్రమాద స్థలాన్ని గుర్తించిన వెంటనే త్రివిధ దళాలు శరవేగంగా సహాయక చర్యలు చేపట్టాయి. సోమవారం ఉదయం ఘటన జరిగిన ఖచ్చితమైన ప్రదేశాన్ని ఇరాన్ రెడ్ క్రిసెంట్ సొసైటీ గుర్తించింది. ప్రమాదంలో హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసమైందని, అందులో ఎవరూ బతికే అవకాశం లేదని తొలుత ప్రకటించారు. కాసేపటికే అధ్యక్షుడి మరణ వార్తను ఇరాన్ మీడియా ప్రకటించింది. హెలికాప్టర్ శకలాల దృశ్యాలను మీడియా ప్రసారం చేసింది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా గాలింపు చర్యలకు తీవ్ర ఆటంకం కలిగింది. అయినప్పటికీ రైసీ ఆచూకీ కోసం ప్రత్యేక దళాలు విశ్వ ప్రయత్నాలు చేశాయి. పొగమంచు, వర్షం సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలిగించాయి. తూర్పు అజర్బైజాన్ రాష్ట్రంలోని వర్జాకాన్ నగరానికి సమీపంలో ఉన్న అడవుల్లో సైనిక బలగాలు ముమ్మర గాలింపు కొనసాగించాయి. మరోవైపు ఐఆర్సీఎస్ తమ నలభై ఆరు మెరుపు దళాలను రంగంలోకి దించినట్లు ప్రకటించింది. హెలికాప్టర్ కూలినట్లుగా అనుమానిస్తున్న ఓ ప్రదేశం సమీపానికి దాదాపు నాలుగు బృందాలు చేరినట్లు ఐఆర్సీఎస్ అధిపతి రజీహ్ అలీష్వాండి వెల్లడించారు. కానీ వాతావరణం సహకరించకపోవడంతో మరింత ముందుకు వెళ్లేందుకు తీవ్ర సవాళ్లు ఎదురైనట్లు తెలిపారు.
دقیقا این محل سقوطش، این خود بالگرده که سقوط کرده و الان اینجا اینجا تصاویرشو می‌بینین. این تصاویر توسط پهپادهای جمعیت هلال احمر که جز داوطلبین ما هستن تهیه شده و الان دارین اینجا شما می‌بینید که متاسفانه بالگرد به این سبک، به این شکل تو منطقه سقوط کرده. دوستان خیلی زحمت کشیدن، به لحظه بودن که بتونن این تصاویر رو ضبط بکنن. سپاسگزارم از همه کسانی که کمک کردن، کمک حال ما بودن در جمعیت هلال احمر، در سازمان امداد جنوب، در تیم پهپادی جمعیت هلال احمر بسیار تشکر می‌کنم که زحمت کشیدن، این تصاویر رو در اختیار ما دادن و این جستجو رو انجام دادن.
హెలికాప్టర్ ప్రమాదంపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సమయంలో ఇరాన్ ప్రజలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. పలువురు దేశాధినేతలు కూడా రైసీ మృతిపై సంఘీభావం తెలిపారు.
ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఆదివారం ఓ అటవీ ప్రాంతంలో ప్రమాదానికి గురైంది. ఇరాన్, అజర్బైజాన్ దేశాల సరిహద్దుల్లో కిజికలాసి, ఖుదావరిన్ అనే రెండు డ్యాంలను అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హం అలియేవ్తో కలిసి రైసీ ఆదివారం వాటిని ప్రారంభించారు. ఇరాన్ ఆర్థిక మంత్రి హుసేన్ అమీరొబ్దొల్లాహియన్, తూర్పు Azerbaijan province governor Tabriz province ఇమాంలతో కలిసి తబ్రీజ్ పట్టణానికి హెలికాప్టర్లో ప్రయాణమయ్యారు. మరో రెండు హెలికాప్టర్లు వెంట బయలుదేరాయి. జోల్ఫా నగర సమీపంలోకి రాగానే రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రతికూల వాతావరణం కారణంగా కుప్పకూలింది. ప్రతికూల వాతావరణం కారణంగానే ప్రమాదం జరిగిందనే ప్రాథమిక అంచనాలు ఉన్నప్పటికీ మరోవైపు ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న సందర్భంలో ఈ హెలికాప్టర్ ప్రమాదం చోటు చేసుకోవడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.